ప్రియమైన వాళ్ళారా, క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కొరకైన మన యొక్క బైబిల్ వాక్య ధ్యానము ఇర్మియా గ్రంథములో నుంచి ఒక వచనం చదువుతానండి. ఇర్మియా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనం. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగును అగునుగాక. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక అంటున్నాడు. కాబట్టి cursed be that he that doeth the work of God how deceitfully. So how మనం ఎట్లాగ చేయాలా అనేటువంటి దేవుని యొక్క పనిని, దేవుని పిల్లముగా ఆయన యొక్క పనిని లేక ఆయన యొక్క పరిచర్యను ఎట్లాగా మనం చేయాలా, ఏ విధంగా మనం అనుసరించాలా అనే కార్యాన్ని గురించి ఇక్కడ మనకు బయలుపరచబడుతుంది. ఆ విషయమై మరి చూసినట్లయితే ఎట్లాగా అశ్రద్ధగా చేయవాడు అనేటుంది. మరి మోసకరముగా చేయవాడు అనే అర్థం వస్తుంది ఇంగ్లీష్లో డిసిట్ఫుల్ అనేటువంటి కార్యం. ఎటువంటి మోసము అంటే వారి యొక్క జీవితాల్లో మరి యెహెజ్కేలు చెప్తుంటే యెహెజ్కేలు రాస్తాడు 33వ అధ్యాయం 31వ వచనములో ఎటువంటి యొక్క రైట్, నా జనులు రాదగని విధముగా వారు నీ యొద్దకు వచ్చి నా జనులైనట్టుగా నీ ఎదుట కూర్చుండి నీ మాటలు విందురు గాని వాటిని అనుసరించి ప్రవర్తించరు. వారు నోటితో ఎంతో ప్రేమను కనపరచుదురు గాని వారి హృదయము లాభమునపేక్షించున్నది. చూడండి, దేవుని సన్నిధికి వచ్చినటువంటి ప్రజల యొక్క పరిస్థితిని గురించి ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, నా జనులు రాతగిన విధముగా రాకుండా నా జనులైనట్టుగా మీ యొద్ద కూర్చుని మాటలు విన్నట్టుగా వింటూ అయితే దాన్ని వారి ప్రకారం ప్రవర్తించరు. అయితే ఏం చూస్తున్నారు అక్కడ? వారు నోటితో ఎంతో ప్రేమ కనపరుస్తారు, అయితే హృదయంలో ఏముంది? నాకేంటి కదా. కొంతమంది చెప్తారు కదా, ఈ పని చేస్తే నాకేంటి అనేట్టు, ఏదైనా లాభం ఉందా అనేటువంటి. చూడండి, దీన్ని ఏమిటంటే మోసకరమైన జీవితం అనేటువంటి దీన్ని కండెమ్ చేస్తున్నాడు. అట్లాగే మరి మరి ఇటువంటి ఒక మోసకరమైనటువంటి కార్యాన్ని గురించి మరి కీర్తనకర్త ఏమంటాడంటే 36వ కీర్తనలో ఒక మాట, భక్తిహీనుల హృదయంలో అతిక్రమము దైవోక్తి వలె పలుకుచున్నది, వాని నోట మాటలు పాపమునకు కపటమునకు ఆస్పదములు. పాపము కపటము. బుద్ధి కలిగి ప్రవర్తింపును మేలు చేయను వాడు మానివేసి ఉన్నాడు. వాడు మంచం మీదనే పాప యోచన యోచించు, వాడు కాని నడతలు నడుచున్నాడు, చెడుతనం వానికి సహ్యం కాదు. కాబట్టి అసహ్యం కాదు చెడుతనం. చెడుతనం అసహించుకోవాలంటే చెడుతనం వానికి అసహ్యం కాదంటాడు. ఎందుకు చూసినట్లయితే మరి వారి యొక్క హృదయంలో దుర్మార్గత ఉంటుంది, మోసం ఉంటుంది. కాబట్టి మోసకరమైనటువంటి మరి జీవితం మనం చూస్తుంటున్నాం. అట్లాగే మరి వారి ఆలోచనలో కూడా మోసం ఉంటుంది అంటున్నాడు కదా. వారి ఆలోచనలో మోసం. అది సామెతల గ్రంథము 12వ అధ్యాయం 5వ వచనంలో ఏమంటున్నాడంటే చూడండి, నీతివంతుల తలంపులు న్యాయయుక్తములు, భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు. మోసకరమైన ఆలోచనలు, the very thoughts కదా, మోసకరమైనటువంటి ఆలోచనలు. ఇటువంటి వాటిని వాడుకుంటున్నాడు దేవుడు, దాన్ని ఖండించవాడుకుంటున్నాడు. అందుకొరకే కర్స్డ్ అంటున్నాడు. అంటే అటువంటి వాడు శాపగ్రస్తుడు అంటాడు. దేవుని యొక్క దృష్టిలో వాడు శిక్షకు పాత్రుడు, అటువంటి కార్యం చేసేవాడు శాపగ్రస్తుడు అంటే. అదే మరి సామెతల గ్రంథంలోనే 26వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 24 వచనంలో, పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటమును దాచుకొనును. కాబట్టి పెదవులతో కదా మాట్లాడతాడు, అంతరంగంలో వేరే దాచుకుంటాడు. ఎంతమంది మన చుట్టూ ఇటువంటి వాళ్ళు చూస్తున్నాం కదా. నీ దగ్గర ఎంతో మరి బాగా మాట్లాడతారు, తీయగా మాట్లాడతారు, అయ్యో అట్లా నీవు ఇట్లా అట్లా అని. అయితే హృదయంలో దుర్మార్గమైన ఆలోచనలు కలిగి ఉంటాడు. అందుకొరకే 27వ అధ్యాయంలో ఏం చెప్తున్నాడంటే, మేలు కోరి స్నేహితుడు గాయములు చేయను గాని పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెట్టుకున్నట్ట. కాబట్టి పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెట్టుకున్నావు అంటే అర్థం ఏంటి? ముద్దులు పెట్టుకుంటున్నా అంటే నీవు నాకు ప్రియమైన వారి అని చెప్తూనే మరి ఏమవుతారట? హృదయంలో దుష్టత్వాన్ని కదా. అదే కదా మరి ఇస్కరియోతు యూదా కూడా ప్రదర్శించినాడు. యేసుక్రీస్తు ప్రభును ప్రధాన యాజకులకు అప్పగించేటప్పుడు ఎక్కడ మనం చూస్తున్నాము? మత్తయి సువార్త 26:49 వచనంలో చూసినట్లయితే అక్కడికి వచ్చి మరి ప్రభు దగ్గరికి వచ్చి ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి. 26వ అధ్యాయము 49 వచనంలో ఏమంటాడంటే ఇక్కడ ఇప్పుడు బోధకుడా, చూడండి, యేసు వద్దకు వచ్చి బోధకుడా నీకు శుభము అని చెప్పి ముద్దు పెట్టుకున్నాడు. అది ఒక ఐడెంటిఫికేషన్ అన్నమాట. కాబట్టి ఎంత మరి డిసిట్ఫుల్, మోసకరమైన ముద్దుగా అది ఉంటున్నది అన్నట్టు కార్యాన్ని మనం చూస్తున్నాం. అట్లాగే మరి వారి యొక్క కిస్సెస్ అంటే ముద్దు కూడా మోసకరమైంది. అట్లాగే వారి ఇండ్లలో కూడా మోసకరమైనదిగా ఉంటున్నది అంటున్నాడు. ఎట్లాగా? ఇర్మియా గ్రంథం 5వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, ఇర్మియా గ్రంథము 5వ అధ్యాయము 26, 27 వచనాల్లో మనం చూస్తున్నట్లయితే ఏమంటాడు చూడండి, నా జనులు దుష్టులుగా ఉన్నారు, పక్షులు వేటకాండ్రు పొంచి ఉండినట్లు వారు పొంచియుందురు, వారు బోను పెట్టుదురు, మనుషులను పట్టుకుందురు. పంజరము పిట్టలతో నిండి ఉండునట్లు వారి ఇండ్లు కపటముతో నిండి ఉన్నవి. దాని చేతనే వారు గొప్పవారు, ఐశ్వర్యవంతులగుదురు. కాబట్టి కపటముతో నిండి ఉండు, ఇళ్లలో కపటం ఉంటున్నది. వారి యొక్క నివసించే మరి ఇళ్లలో కపటం ఉంటుంది. అట్లాగే వారి హృదయంలో కపటం ఉంటున్నది అనే కార్యాన్ని కూడా మనం చూస్తున్నాం. చూసినట్లయితే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది అనేటువంటి కార్యాన్ని మనము ఇర్మియా గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనం చూస్తున్నాం. ఎంత ఘోరమైన వ్యాధి అంటే దాని గురించి ఏం చెప్తాడు? మార్కు సువార్త 7వ అధ్యాయము 21 వచనం నుంచి మనం చూసినట్లయితే, మార్కు సువార్త 7వ అధ్యాయం 21 వచనంలో, లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వము, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారం, లోభములు, చెడుతనములు, కృత్రిమములు, కామవికారము, మత్సరము, దేవదూషణ అనేటువంటివి వచ్చును, అహంకారం. ఇవన్నీ కూడా మనిషిని అంతరంగంలో నుంచి మనిషిని మరి ఇది మరి పాపమునకు లోనయ్యే విధంగా చేస్తుంది, మనిషిని మోసకరమైన వారికి చేస్తుంది. కాబట్టి మోసకరమైనట్టుగా అందుకొరకు ఏమంటున్నాడంటే, ప్రభు కార్యములు అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడు. అశ్రద్ధగా లేక మోసకరముగా లేక సెల్ఫిష్ బెనిఫిట్స్ కొరకు చేస్తే వారికి శాపం ఉంటుంది. కాబట్టి దేవుడు ప్రతి ఒక్కరికి వారి వారి లెక్క తీర్చేస్తాడు. కాబట్టి అంతరంగములు పరిశోధించే దేవుడు మనం ఎట్లా ఆయన వెంబడిస్తున్నాం, ఎట్లా సేవిస్తున్నాం ఆయన బాగా తెలిసిన వాడు ఉంటున్నాడు. ఏదో సమయానికి ఏమి అనలేదులే కాబట్టి నా దేవుడు కళ్ళు మూసుకొని పోతున్నాడులే అనుకోవద్దు. వస్తుంది, ఆయన ఖచ్చితంగా లెక్క తీరుస్తాడు. కాబట్టి ప్రేమ సోదర సోదరి, మనం ఎట్లా ఉండాలా? ప్రభు కార్యములు అశ్రద్ధగా చేయవారము కాక శ్రద్ధతోనూ భయభక్తులతోనూ చేసే వాళ్ళంగా మనం ఉండాలి. కాబట్టి మోసకరమైన విధంగా మనము ప్రభు కార్యాలు చేసినట్లయితే, స్వలాభం కొరకే మనము ప్రభువును వెంబడించినట్లయితే అది ప్రయోజనకరం కాదు. కాబట్టి మోసకరమైన జీవితం ఏదైనా ఉన్నట్లే, ఏ ఏరియాలో నీ యొక్క జీవితంలో ఉన్నట్లయితే తొలగించుకొని ఆయనకు సంపూర్ణంగా సమర్పించుకొని యథార్థముగా ఆయన పరిచర్య చేయటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.